Welcome to iDream. నేను మీ అనుషా కుమల్. ఇవాళ మన టాపిక్ లివర్ డ్యామేజ్ ఎవరిలో అవుతుంది, ఎందుకు అవుతుంది, డ్యామేజ్ని ముందుగానే ఏదైనా సిమ్టమ్స్ ద్వారా తెలుసుకోవచ్చా, ప్రివెన్షన్ ఎలా చేసుకోవాలి, దీని గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేష్ ఫుక్కలా, జనరల్ ఫిజిషియన్. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే మా.
ముందుగా లివర్ డ్యామేజ్ ఎవరెవరిలో అవ్వచ్చు, ఎందుకు అవుతుంది?
సో లివర్ డ్యామేజ్ అనేది ఇదివరకు ఎక్కువ శాతం ఆల్కహాల్ రిలేటెడే మేము గమనించేవాళ్ళం.
అవును.
లాస్ట్ 20 ఇయర్స్లో there is a huge transformation. ఆ హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ జరగడానికి మేజర్ కారణం ఊబకాయం.
ఓకే.
సో ఒబీసిటీ పెరిగిన దానివల్ల అదర్ అసోసియేటెడ్ కండిషన్స్ కూడా పెరుగుతున్నాయి. పర్టికులర్గా లివర్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఫ్యాట్ కంటెంట్ పెరిగినప్పుడు ఫ్యాటీ లివర్ అనేది ప్రజెంట్ అవుతుంది. అలాగే ఇన్ఫెక్షన్ తీవ్రత కూడా పెరుగుతుంది. ప్రాబబ్లీ ఇమ్యూనిటీ తక్కువైనందువల్ల ఇన్ఫెక్షన్. ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ మనం చూస్తున్న వాటిల్లో ఫ్లూ సీజన్లో ఎక్కువ శాతం వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్లో కూడా చాలా మోస్ట్ కామన్గా ఎఫెక్ట్ అయ్యే అవయవం లివర్. సో లివర్కి కాస్త ఎఫెక్ట్ అనేది జరుగుద్ది. బట్ ఇది లాంగ్ టర్మ్ సమస్య కాదు, కానీ షార్ట్ టర్మ్లో లివర్ని ఎఫెక్ట్ చేస్తుంది. సో వీళ్ళల్లో pre existing liver condition, for example నేను ఫ్యాటీ లివర్ డిజీజ్ అన్నాను, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్నాయి, ఇలాంటి వాళ్ళల్లో వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే ఇంపాక్ట్ సివియర్గా ఉంటుంది.
ఓకే.
సో ఆ విధంగా తీసుకుంటే లివర్ సమస్య అనేది కాస్త ఎక్కువగానే చూస్తున్నాం. సో కారణాలు వివిధ రకాలైనా కానీ సమస్య మాత్రం తరచుగా కనబడుతూ ఉంది. సో లివర్ సమస్య వచ్చినప్పుడు ఫస్ట్ ప్రథమంగా మనకు తెలిసేది ఏంటంటే కొద్దిగా అజీర్ణం చేయడం. నార్మల్గా తినే ఆహారం తిన్నా కానీ అజీర్ణత ఉంటుంది, ఆకలి వేయలేకపోవడం, వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, ఏదన్నా కొద్దిగా oily food or fatty item తిన్నప్పుడు కాస్త డిఫికల్టీగా కడుపు ఉబ్బిపోవడం, వామిటింగ్ అయిపోవడం, ఇలాంటివి ఇనిషియల్ పార్ట్లో గమనిస్తూ ఉంటాం.
ఓకే.
అది కాస్త అన్ఐడెంటిఫైడ్గా ప్రోగ్రెస్ అయితే జాండీస్ కనిపిస్తుంది. జాండీస్ అంటే ఎల్లో కలరేషన్. ఈ ఎల్లో కలర్ రావడం అనేది కంట్లోను, చేతుల్లోను, టంగ్ కింద, యూరిన్లోను, స్కిన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చినప్పుడు కంపల్సరీగా లివర్ అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. వీటిలో ప్రజెంటేషన్స్ చాలా వేరియబుల్ ఉంటాయి, కానీ సాధారణంగా ఈ ఎల్లో కలర్ అనేది మీతో ఉన్న ఫ్రెండ్స్ కానీ క్లోజ్ పీపుల్ కానీ గమనిస్తారు. ఏంటి నీ కళ్ళు ఎల్లోగా ఉన్నాయి, కలర్ కొద్దిగా డార్క్ అయిపోయింది ఏంటి, చేతులు ఎల్లోగా ఉన్నాయి ఏంటి, గోళ్ళు ఎల్లోగా ఉన్నాయి ఏంటి, సో ఇలాంటివి గమనిస్తుంటారు. కాబట్టి వెంటనే దాన్ని అడ్రస్ చేస్తూ డాక్టర్ని సంప్రదించడం అనేది ఇంపార్టెంట్ క్రైటీరియా.
వీటిల్లో కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ ద్వారా దీన్ని నిర్ధారిస్తాం. సో వీటి ప్రజెంటేషన్స్లో కూడా డ్రగ్ ఇండ్యూస్డ్ లివర్ డ్యామేజ్ అంటే ఇష్టం వచ్చినట్టు మందులు వాడతారు చూడండి, పర్టికులర్గా పెయిన్ కిల్లర్స్, వీళ్ళల్లో లివర్ డ్యామేజ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది.
Okay.
Excess amount of alcohol consumption liver damage ఉంది. ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ ఈ రిక్రియేషనల్ థింగ్స్ అంటే ఈ డ్రగ్స్, మాదక ద్రవ్యాలు ఇలాంటివి వాడినప్పుడు కూడా లివర్ డ్యామేజ్ జరిగేదానికి ఉంది. ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ ఒబీసిటీ అంటే ఊబకాయం ఉన్నవాళ్ళు, ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ కొలెస్ట్రాల్, వీళ్ళందరిలో కూడా లివర్ డ్యామేజ్ ప్రజెంటేషన్ వచ్చేదానికి ఉంది. బట్ మెడికల్ పరంగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తుండేది ఫ్యాటీ లివర్ డిజీజ్.
ఓకే.
ఈ ఫ్యాటీ లివర్ డిజీజ్కి ఆల్కహాల్ లివర్ డిజీజ్కి కొద్దిగా వ్యత్యాసం ఉంది. ఇవి ఎక్కువగా గమనిస్తున్నాం. ఎవరైతే ఆల్కహాల్ తీసుకోరో వాళ్ళలో కూడా లివర్ ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది.
అవును.
సో ఈ లివర్ ఫెయిల్యూర్కి మూల కారణం high levels of cholesterol.
Okay.
ఆ కొలెస్ట్రాల్కి దారితీసే పద్ధతులు మనం గమనించుకుంటే, ఒకటి ఇన్యాక్టివిటీ, రెండు ఎక్సెసివ్ కన్జంప్షన్, మూడు associated conditions like thyroid, diabetes. So ఇలాంటి వాటి కారణంగా మనకి ఈ ఫ్యాటీ లివర్ డిజీజ్ అనేది దారితీస్తుంది. సో దీనికి ఇన్ఫరెన్స్గా ఎవరు ఎట్ రిస్క్, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు ఎట్ రిస్క్ ఉన్నారని చూస్తే ఎవరికైతే ఊబకాయం ఉంటుందో వాళ్ళకు ఎట్ రిస్క్ ఉన్నారు.
ఓకే.
మరి ఈ ఊబకాయాన్ని డిటెక్ట్ చేసేది ఎలా? దానికి పద్ధతి ఏంటంటే బాడీ మాస్ ఇండెక్స్. ఎవరికైతే body mass index more than 25 ఉందో, మళ్ళీ బాడీ మాస్ ఇండెక్స్ అంటే మీ హైట్ వెయిట్కి రేషియో, అది ఈజీలీ అవైలబుల్ ఆన్ ఇంటర్నెట్. ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ ప్రతి ఒక్కరు వాడుతున్నారు కాబట్టి బిఎంఐ అని కొట్టి క్యాలిక్యులేట్ అంటే కొడుతుంది.
ఓకే.
సో మీ హైట్ కావాలి, మీ వెయిట్ కావాలి, దాని పద్ధతుల్లో చూసుకుంటే మోర్ దెన్ 25 ఉందంటే అది ఊబకాయం కింద కేటగరైజ్ చేయాలి. వీళ్ళు అట్ రిస్క్ పీపుల్ కింద కేటగరైజ్ అవ్వాలి. వీళ్ళల్లో ఇలాంటివి ఏమైనా సిమ్టమ్స్ కనిపిస్తే డెఫినెట్గా లివర్ని అసెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు డాక్టర్ ముందుగానే ఈ లక్షణాలను బట్టి లేదంటే డాక్టర్ కన్ఫర్మ్ చేసినా కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందా లివర్లో?
సో అగైన్ ఇక్కడ ఏ కారణంగా వచ్చిందనేది important.
Okay.
Suppose viral infection కారణంగా వచ్చింది అనుకుందాం, జనరల్గా రిజాల్వ్ అయిపోతాయి అన్లెస్ ఇది క్రానిక్ కండిషన్ అంటే long standing disease, hepatitis virus ఇలాంటివి ఉంటే తప్ప మామూలు flu virus, dengue virus, chikungunya వైరస్తో వచ్చినాయి జనరల్గా రిజాల్వ్ అయిపోతాయి.
Okay.
Duration may be variable, ఒకరికి 2 వారాల్లో తగ్గొచ్చు, ఇంకొకరికి 6 వారాల్లో తగ్గొచ్చు. పేషెంట్ కండిషన్ బట్టి వేరియేషన్ బట్టి ఉంటుంది.
బట్ సాధారణంగా these are reversible, దీనికి పెద్ద ప్రాబ్లమ్స్ రావు.
ఓకే.
బట్ క్రానిక్ కండిషన్స్ అంటే లాంగ్ స్టాండింగ్గా లివర్ని ఎఫెక్ట్ చేయ conditions like hepatitis B virus, hepatitis C virus, ఈ వైరస్లు బాడీలో ఉండిపోతాయి. దీని కారణంగా లివర్ డ్యామేజ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. పర్హాప్స్ లివర్ డ్యామేజే కాదు, లివర్ ఫెయిల్యూర్, లివర్ క్యాన్సర్కి తీసుకెళ్లేదానికి ఆస్కారం ఉంది. అదే కాకుండా diabetes life long disease, ఒకసారి వచ్చిందంటే వచ్చింది. దాని కారణంగా కూడా ఫ్యాటీ లివర్ డిజీజ్ చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. సో ఫ్యాటీ లివర్ డిసీజ్లో ఇదే క్రమంలో చూసుకుంటే లివర్ ఫెయిల్యూర్, లివర్ క్యాన్సర్కి కూడా దారితీస్తుంది. సో అట్లా రివర్సిబిలిటీ అనే ఇష్యూ ఎక్కడ వస్తుంది అంటే మనకున్న ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్ ఏంటి, దాన్ని ఎంత అదుపులో పెట్టుకుంటున్నాం, దాన్ని తరచుగా గమనించుకుంటున్నామా లేదా, దానికి సంబంధించిన మందులు వాడుతున్నామా, అలా చూస్తే అప్పుడు దాని రివర్సిబిలిటీ అనేది ఫ్యాక్టర్ వస్తుంది.
ఓకే డాక్టర్, ఇక్కడ లివర్ గురించే మాట్లాడాం కాబట్టి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆల్కహాల్ సేవించే వాళ్ళలో కొందరు బాగానే ఉంటారు, కొందరు కొంచెం తాగుతున్నా కూడా లివర్ ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఏ కండిషన్స్లో వీళ్ళు అలా వెళ్తూ ఉంటారు? లివర్ ఎందుకు డ్యామేజ్ అవుతుంది వాళ్ళకి అసలు?
సో ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే no two people are similar in this world. So even twins కూడా సిమిలర్ కాదు, ఒక్కొక్క బాడీ ఒక్కొక్క విధంగా బిహేవ్ చేస్తుంది. సో ఎవరికి ఎంత సూట్ అవుద్ది అనేది ఆ బాడీ తత్వం బట్టే ఉంటుంది. సో ఒకరు బాగున్నారు కదా అని పక్కన అయితే అది ఎఫెక్ట్ కాదనే కాదు, ఆయన బాడీ టాలరెన్స్ లెవెల్స్ అంతే ఉన్నాయి కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా at least once in a year compulsory full body checkup చేసుకోవాలి. దాంట్లో ఇలాంటి ముఖ్యమైన అవయవాలు heart, liver, kidney, sugar, thyroid ఇలాంటివన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ ఒకవేళ ఆల్కహాలిక్ గనక అయితే లివర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఫస్ట్ ఆల్కహాల్ మానేయాలి, number 1. Number 2, associated conditions ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి. అసోసియేటెడ్ కండిషన్స్ అంటే దాంట్లో ఇన్ఫెక్టివ్ ఒకటి, డ్రగ్ ఇండ్యూస్డ్ ఒకటి, ఇంకోటి మెటబాలిక్ డిజీజ్ ఒకటి. వీటిలన్నింటిలోకి సంబంధించి ఏదైనా ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఇలాంటివన్నీ చూసుకుంటూ పర్టికులర్గా మిస్ కాకుండా ఉండాల్సింది ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. ఆయన చెప్పిన సూచనలు సలహాలు పాటిస్తూ దీర్ఘకాలంలో అవి మెయింటైన్ చేస్తే మనకు ప్రాబ్లం రాకుండా కాపాడుకోవచ్చు.
Right, thank you very much doctor.
Thank you.